సీఎం చంద్రబాబును ఉద్దేశిస్తూ వైసీపీ నేతలు చేసిన వ్యాఖ్యలపై కూటమి నేతలు మండిపడ్డారు. రాజకీయంగా తీవ్ర నిరాశలో ఉన్న వైసీపీ నేతలు ఈ తరహా వ్యాఖ్యలు చేస్తున్నారని ఎద్దేవా చేశారు. చంద్రబాబుపై పేర్ని నాని చేసిన వ్యాఖ్యలపై టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యుడు యనమల రామకృష్ణుడు అభ్యంతరం వ్యక్తం చేశారు. నీచమైన భాష మాట్లాడినందుకు పేర్ని నానితో పాటు జగన్ కూడా రాష్ట్ర ప్రజలకు క్షమాపణలు చెప్పాలని సోమిరెడ్డి డిమాండ్ చేశారు. కూటమి ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధిని చూసి వైసీపీ నేతలకు ఈర్ష్యా ద్వేషాలు రగులుకున్నాయని పెనమలూరు ఎమ్మెల్యే బోడే ప్రసాద్ విమర్శించారు. రాష్ట్రంలో గందరగోళం సృష్టించేందుకు వైసీపీ నేతలు కుట్రలు పన్నుతున్నారని మాజీ మంత్రి దేవినేని ఉమా ధ్వజమెత్తారు. చంద్రబాబు, పవన్పై వైసీపీ నేతల వ్యాఖ్యలను గుంటూరు జిల్లా జనసేన నేత గాదె వెంకటేశ్వరరావు ఖండించారు. వైసీపీ నేతలు ప్రతి విషయంలోనూ రాజకీయ లబ్ధికి యత్నిస్తున్నారని టీడీపీ సీనియర్ నేత ధూళిపాళ్ల నరేంద్ర దుయ్యబట్టారు.
జగన్మోహన్ రెడ్డి అధికారం కోల్పోయిన దగ్గర నుండి రాష్ట్రంలో జరుగుతున్న అరాచకాన్ని, దౌర్జన్యాన్ని మనం చూస్తాం. ఎందుకంటే ఆయన ప్రజా సమస్యల పరిష్కారం కోసం కాదు, ప్రజల మీద దండయాత్ర చేస్తా ఉన్నాడు. ఆయన పరామర్శల పేరుతో ఎక్కడికి వెళితే అక్కడ విధ్వంసాన్ని సృష్టించటం, దాడులు చేయటం, తమ కార్యకర్తల్ని రెచ్చగొట్టడం, శాంతి భద్రతల సమస్యలను సృష్టించటం, ప్రభుత్వం పోలీస్ యంత్రాంగం చర్యలు తీసుకుంటే దాని మీద మొసలు కన్నీరు గార్చటం, ఇది ఒక ఆనవాయితీ అయిపోయింది. అధికారాన్ని కోల్పోయిన దగ్గర నుండి ఎక్కడికి వెళ్ళినా కూడా అదే విధంగా రక్తి కట్టిస్తా ఉన్నారు. ఇవాళ వాళ్ళ కార్యకర్తల్ని పార్ట్ ఆఫ్ క్రైమ్లో ఉండే విధంగా రెచ్చగొట్టి వాళ్ళ నాయకులు ప్రకటన చూడండి, జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి పేర్ని నాని దగ్గర నుంచి ప్రతి ఒక్కరిని. సో వాళ్ళు తమ పార్టీ నుండి వదిలి వెళ్లకుండా ఉండే విధంగా ఈ విధమైన సమస్యలను సృష్టిస్తా ఉన్నాడు. ఇవాళ కేవలం ఏంటంటే రాజకీయ మనుగడ పోతుంది అనే ఉద్దేశంతోనే ఈ వీధి నాటకానికి తెరదీశారు. ఒక పథకం ప్రకారం ప్రభుత్వం మీద బురద జల్లటం, శాంతి భద్రతల సమస్య సృష్టించటం, దాని ద్వారా రాజకీయ లబ్ధి పొందాలనే ప్రయత్నం వైకాపా పార్టీ జగన్మోహన్ రెడ్డి చేస్తా ఉన్నాడనే స్పష్టమవుతా ఉంది.